సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే బయలుదేరిపోయామన్నమాట. కరెక్ట్గా టైం అయితే 7 అయింది. లెనిషా వాళ్ళు ఉంచేస్తాను, నేను వెళ్ళిపోతాను. ఎవరే సరిగ్గా కేకంగా ఏలబడుతుంది. గీతమ్మ అయితే పడుకుంది అనమాట. సెంటర్లో వేస్తాము, మరి దారిలోకి వెళ్ళిన తర్వాత అలర పడుతుందో ఏం తెలియదు, కానీ చూద్దాం ఏం జరుగుతుందో. వీడియో అయితే షూట్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఇంకా గీతం లెగ్స్ పై ఫ్రంట్కి వచ్చింది అనమాట నా పక్కకి. ఇగోండి ఇక్కడ ఒక పిల్ల వేసి ఇద్దరు ఎలా పడుకున్నారు చూడండి, భలే అనిపిస్తుంది ఇలా ఒళ్ళో పెట్టుకున్నప్పుడు. అంటే కొంచెం కష్టమైనా సరే నాకు ఇద్దరు కూతుర్లు అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట బయటికి వెళ్ళినప్పుడు. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాము, నియర్లీ కాంప్లెక్స్ దాటిపోయామన్నమాట. ఇప్పుడు షీలానగర్ వెళ్ళి ఇంటి దగ్గర నుంచి బావగారు వాళ్ళకి బియ్యం తీసుకొచ్చామన్నమాట. 25 కేజీల ప్యాకెట్ తీసుకొచ్చాము. అది ఇచ్చేసి నిన్న బుజ్జిగడికి ఒక బొమ్మ కూడా కొన్నాం జాతరలో, సైడ్ పెట్టాము. అది కూడా ఇంకా వాడికి ఇచ్చేస్తే ఒక పని అయిపోతుంది. మేము అటు నుంచి అటు ఇంకా నర్సీపట్నం అయితే వెళ్ళిపోతాం అనమాట. సో గీతగా లెగిసింది, వింటుంది మాటలు మా అమ్మ వాళ్ళు ఎక్కడ తీసుకెళ్తున్నారని. ఈ 3 డేస్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోయాయి, హాలిడేస్ అప్పుడే అయిపోయాయి అనిపించింది. నిన్నైతే మాత్రం బాగా ఎంజాయ్ చేసాము, జాతరకి వెళ్ళడం, అన్నీ తిరగడం చాలా బాగా అనిపించింది.
గీతం అడిగిన ప్రతిదీ కొన్నా ఫస్ట్ టైం.
గీతు అడిగిన ప్రతిదీ కొన్నాము. అయినా గీతు నిన్న యాక్చువల్గా మంచి మంచి బొమ్మలు చెల్లిని తీసేయాలి అంతే అలాగా. సరే అండి అలాగే అండి. ఏంటమ్మా గీతమ్మ యాక్చువల్గా ఎవరైనా ఆడపిల్లలు వీళ్ళు ఏం బొమ్మలు అంటారో, వీళ్ళు బాబీ గర్ల్ బొమ్మలు, టెడ్డీ బేర్లు అవి సెలెక్ట్ చేసుకుంటారు. మా గీతమ్మ ఎప్పుడు అవి సెలెక్ట్ చేయదనమాట. వంట సామాన్లు కూడా అది ఎంచలేదు. మేము సిల్వర్వి ఫస్ట్ కొన్నాక తన ఇంటికి వెళ్ళాక ఆడుకుంది. వెరైటీ వెరైటీ అన్నీ ఎంచుతుంది. నిన్న మరీ ఎక్కువగా గీతగడ అయితే ఖర్చు చేయలేదు, పర్లేదు. ఎప్పుడు చూడు ఈ ఐస్ క్రీమ్లు చాక్లెట్స్ అవే కావాలి అంటదనమాట. వాటితోనే ఇబ్బంది అయిపోతుంది. యాక్చువల్గా వైజాగ్లో తన్ని ఉంచేసి మేము వెళ్ళిపోదాం అనేసి ప్లాన్ మీద అయితే వచ్చినప్పుడు వచ్చాము. డ్రెస్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయి పెట్టాను, బట్ మళ్ళీ తీసుకెళ్ళిపోతున్నాం అనమాట. ఎందుకంటే ఇక్కడ మా డాడీ మొత్తం తెగ తినేసింది అనమాట.
ఈ 3 డేస్లో మొత్తం బొమ్మలు చూసి
అది ఒప్పుకోవట్లేదు ఇంకా మా డాడీ దగ్గర. పాపం మా డాడీ అని ఇంకా ఏం చేయలేకపోతున్నారు. సో అది ఏడిస్తే ఇంకా గోలెట్టేస్తుంది మా డాడీని చూసి. నాకు అది కావాలి తాత, ఇది కావాలి తాత అని అంటే ఇంకా దాన్ని ఏడుపు భరించలేక డాడీ ఇచ్చేస్తుండ్రు అనమాట.
లాస్ట్ 1 మంత్లో నర్సీపట్నంలో ఎన్ని తిన్నదో ఈ 3 రోజులు నన్ను తినేసి
ఈ 3 రోజుల్లోనే తినేసింది అనమాట. సో ఇంకా అందుకోసమే ఇంకా ఉంచలేదు. అంటే మళ్ళీ మేము లేకపోతే ఇంకా అల్లరి ముద్ద అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళకి కూడా కష్టమే కదా హోటల్ చూసుకొని దీన్ని చూసుకోవాలంటే. కొంచెం పెద్ద అయినాక ఏమో చూడాలి, మన లక్ బాగుంటే ఉంటారేమో మన పిల్లలు వాళ్ళ దగ్గర అనుకోవడమే తప్పించి అక్కడ ఉంచుదామన్నా వాళ్ళకి అవ్వదు, ఎక్కడ ఉంచుదామన్నా కూడా ఈ ప్రాబ్లము. వీళ్ళు ఉంచగలరు బట్ మార్నింగ్ హోటల్ బిజీ, కానీ మాకు టెన్షన్. బట్ వాళ్ళు ఏమంటుంటారు మేము చూసుకుంటాం అంటున్నారు. ఈ ఫుడ్ విషయంలో మాత్రం గీతగాడిని అక్కడ ఉంచబుద్ధి కాలేదనమాట. ఏం తినట్లేదు ఫుడ్, అన్నం టిఫిన్ ఏవి వద్దంటే 24 గంటలు చాక్లెట్లే కావాలంటుంది. అందుకోసమే తీసుకొచ్చేసాను.
ఫుడ్ తినేసి ఇవన్నీ తిన్నా పర్లేదు కానీ
పర్లేదు.
నర్సీపట్నంలో ఉన్నామంటే ఈ మధ్య పర్లేదు, బాగానే తినిపించాము ఫుడ్. కానీ ఇవి కూడా అప్పుడప్పుడు ఇచ్చేవాళ్ళం, డైలీ ఇచ్చేవాళ్ళం కాదు. నేను 3 డేస్ మాత్రం చుక్కలు.
అమ్మ చాకు తుమ్ముతే.
అమ్మ సీతంలో చాక్లెట్ ఉండిపోయిందా? అయ్యో, తాతమ్మకు చెప్తాను తీసుకొస్తుంది.
చెప్తాను, తాతకు చెప్తాం తీసుకొస్తాం.
వైజాగ్ తాత కూడా ఉండిపోయిన చాక్లెట్లు కట్టి పట్టుకొని వస్తాడు. మనం నర్సీపట్నం వెళ్ళిపోదాం.
చాట మామ
ఎన్ని రోజులకి ఫ్రెండ్స్ పాలకొంది గోల ఎట్టేస్తుంది అని నర్సీపట్నం అంటే ఈరోజు సైలెంట్గానే ఉంది.
అమ్మమ్మ
తాత మామ అమ్మమ్మ వస్తుంది. సో జర్నీ లాగా అనేది మధ్యలో ఎక్కడైనా ఆపితే షూట్ చేస్తాను. యాక్చువల్గా మా డాడీ ఈరోజు హోటల్ వేయలేదు, లేదంటే హోటల్ వేస్తే నాకు ఈరోజు మార్నింగ్ టిఫిన్, నైట్కి టిఫిన్ వచ్చేసి రుబ్బులు అయితే ఒక 4-5 రోజులకి సరిపోయినట్టు చట్నీలు అన్నీ వచ్చేసినాయి. బట్ మా డాడీ హోటల్ వేయకపోవడం బిజీ. బట్ నిన్న హోటల్ వేయకపోవడం, నిన్న మధ్యాహ్నం అంతా మా డాడీతో బాగా స్పెండ్ చేసామన్నమాట. పాత విషయాలన్నీ మాట్లాడాను, చాలా సరదాగా నవ్వాను నిన్న చాలా రోజుల తర్వాత. పోనీలే హోటల్ అయిపోయినా కూడా చాలా రోజులకి మా నాన్నతో నేను స్పెండ్ చేశాను అన్న ఫీల్ అనిపించింది.
లేనేషా 2 అవర్స్ స్పెండ్ చేసింది.
<laughs> లేనిషా 2 అవర్స్ కంటిన్యూగా అతనే ఎత్తుకున్నారు. నిన్న మేము జాతరకి వెళ్ళాం కదా చూడడానికి, మరి మా డాడీ వెళ్ళలేదు జాతరకి, ఇంకా అలా కంటిన్యూ డాడీ దగ్గర ఉండిపోయింది. నిన్న మధ్యాహ్నం నుంచి బాగా స్పెండ్ చేసాం కదా మా డాడీతో, అలా ఉన్నాం అనమాట. హ్యాపీ అనిపించింది చాలా రోజుల తర్వాత నవ్వుకొని. అతను కూడా చాలా నవ్వారు మా డాడీ, కళ్ళల్లో ఆనందం మాత్రం. ఈ మెమరీస్ మాత్రం నేను మర్చిపోలేను ఈ 3 డేస్కి. మొన్న 2 డేస్ ఎందుకు వచ్చామా అనిపించింది, ఎందుకంటే అలా ఇంట్లో ఉండడం. బట్ నిన్న మాత్రం బాగా గడిచింది నా లైఫ్లో. సో ఇంకా ఇప్పుడు దారిలో ఇంకా టిఫిన్ ఎక్కడైనా దొరికితే కొనుక్కొని వెళ్ళిపోవాలి అనమాట, ఎందుకంటే ఇంటికి వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది. డెస్టినేషన్ చూస్తున్నారు కదా, 9:30 చూపిస్తుంది. చూద్దాం, 79 కిలోమీటర్స్ 9:30 లేట్ అయిపోతుంది బాగా. మనం ఎక్కడ దాటాం నాని? ఎన్ఈడి దాటిపోయామా?
నేను దాటి ఫోన్ చేసి.
అమ్మ బావగారు ఫోన్ చేయమంటారు. మా బావగారు వచ్చారనమాట. అలా అన్నీ కోసం బొమ్మ పట్టుకుంది చేతిలో, ఇదే నేను తీసుకున్నా. ఉండి ఇట్లా ఇట్లా లేద్దాం అన్నీకి, ఇంకా అలా అన్నీకి ఇచ్చేస్తుంది అనమాట. ఉండు చెల్లు ఉంది
ఏ ఏంటిది?
అన్నీకి, అది ఇచ్చి ఇచ్చి.
ఎవరికి?
అన్నకి
ఎవరన్నకి?
నోవన్నీ.
నోహి అన్నకా? నువ్వు ఇస్తూ బాగుంది కదా, ఆడుకుంటాడు కదా మీ ఇద్దరు.
నేను మళ్ళీ వస్తాను ఈసారి అని చెప్పు.
వస్తావా ఇంటికి?
వద్దు, నేను మళ్ళీ వచ్చా.
నువ్వు మళ్ళీ వచ్చేస్తావా?
నేను మళ్ళీ వస్తాను.
సరే అయితే నువ్వు వెనకిస్తాలే నేను. బాగుంది.
సో ఇంకా ఇంటికి వచ్చాం ఫ్రెండ్స్, కరెక్ట్గా 9 అయింది వచ్చాము. ఒక గంటలో అయితే అన్ని పనులు అయిపోయి పూజ చేసేసుకున్నాను అనమాట. వచ్చిన వెంటనే అక్కడే స్నానం చేసి వచ్చేయడం ప్లస్ అయింది. గిరిగడ స్నానం అయిపోయింది, వాళ్ళ డాడీ చేయించారు. లెనిషమ్మకి ఆవిడ కాఫీ ఆవిడ చేయించింది అనమాట. ఇంట్లో అయితే మరి ఇంకేం పనులు లేవు, వంట చేసుకోవడమే ఉంది. టిఫిన్ అయితే తీసుకొచ్చాము, తినాలి ఇంకా. నేను ఇప్పుడే పూజ దీపం పెట్టాను, ఇంకా తినలేదన్నమాట. గీతగడిని ఆడిపించుకొని చిన్నదానికి ఇప్పుడు మస్తాబ్ చేసుకొని ఫీడ్ చేసి పడుకోబెట్టాక నేను తింటాను. తర్వాత ఆఫ్టర్ 1 అవర్ తర్వాత వంట అనేది చేసుకుంటాను, ఈజీగా ఉంటుంది. సో అది మ్యాటర్ అనమాట. ఇంకా ఈ బ్యాగ్లో ఉన్న బట్టలు ఒక్కడే సర్దాలి, ఇంకొక బ్యాగ్లో తెచ్చినవన్నీ సామాన్లు సర్దేశాను ఎక్కడికక్కడ. గుడ్లు ఫ్రిడ్జ్లో పెట్టేసి పువ్వులు గట్రా అన్నీ తీసేసుకున్నాను అనమాట. ఏమైతే కరెక్ట్గా 11 అయింది ఫ్రెండ్స్. చిన్నమ్మని అయితే పడుకోబెట్టాను, పెద్దమ్మకైతే ఒక పూరి తినిపించాను, ఇంకొక పూరి పెట్టాను అనమాట. అలాగా నెమ్మది నెమ్మదిగా చిన్న చిన్న ముక్కలు నవ్వులుతుంది. సో చిన్న పూరీలు ఏదో అదృష్టం కొలది ఈరోజు ఒక పూరి తిన్నదంటే గొప్ప అనుకున్నాను. దానికి ఎగ్స్ ఇప్పుడే ఉడకబెట్టాను అనమాట. ఎగ్స్ మెషిన్ ఉంది, బట్ ఎగ్స్ అనేవి 6 7 అవుతాయి. నేనైతే 8 ఉడకేస్తున్నాను, ఇంకెందుకు మధ్యాహ్నంకి 4 రాత్రికి 4 అన్నట్టు. అవి చల్లారిపోయిన తర్వాత ఉల్లిపాయ టమాటీ కొయ్యాలి. అంతలోపు ఒక వీడియో ఎడిటింగ్ ఉంది, ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేస్తే ఒక పని అయిపోద్ది అని చెప్పేసి ఫస్ట్ ఈ పని అయినాక అప్పుడు వంట సెక్షన్కి వెళ్తాను. అయితే 12:15 అలా అవుతుంది ఫ్రెండ్స్. వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్లో పెట్టాను అనమాట. సో ఇంకొచ్చేసరికి దానికి thumbnail గిట్ట సెట్ చేయాలి. అంతలోపు అయితే ఉల్లిపాయలు గుడ్లు ఉడకబెట్టాను, అయిపోయి టమాటీ కోసేసాను. ఇప్పుడైతే కుక్ చేసేస్తున్నాను. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చెప్పేసి thumbnail ఒక 5 minutesలో సెట్ చేసేయచ్చు. వీడియో అప్లోడింగ్ అవుతున్నంతలోపు వీడియో అప్లోడింగ్ పెట్టారనమాట. అది అయ్యేసరికి ఒక 10 to 15 minutes పడుతుంది. ఆ 15 minutesలో ఈ పని అయిపోతుందని వచ్చేసాను వంటగదిలోకి. సో రైస్ పెట్టేసి నెక్స్ట్ ఈ గుడ్లు కూర వండేస్తే ఒక పని అయిపోద్ది. వెళ్ళి రెస్ట్ తీసుకోవడం ఇంకేం లేదు. సో ఫైనల్గా ఎగ్స్ అయితే వేసేసిన. సో మరి కొంచెం దగ్గరికి అయితే మాత్రం ఆపేస్తాను. గుడ్లు అయితే వేపేసేసాను అనమాట ఈరోజు కొంచెం ఆయిల్లో. రైస్ కూడా అయిపోయింది. కొంచెం స్విచ్ అలానే చూస్తాము, ఆయన వచ్చినప్పుడు ఆపుతాను. వేడి కాస్తుంది చక్కగా. ఆ వేడిగా ఉంటే చక్క చక్క తినచ్చు. చల్లగా అయిపోతే తినబుద్ధి కాదు వేసవి కాలం అయినా సరే. ఇక్కడ లేని షాప బోర్లా పడిపోయి అటు కాస్త తిరిగి వాళ్ళ అక్క చూడండి ఆడుకుంటాను ఇద్దరు. అయితే 1:30 అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా గీతమ్మకి అయితే బో తీసుకొచ్చేసిన. సో మా ఆయన అయితే లంచ్ చేసి వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ఇంకా లంచ్ చేసినప్పుడు వీడియో అయితే తీయడం అవ్వలేదనమాట. ఇంకా రెస్ట్ తీసుకుంటా. 2:45 అయింది ఇప్పుడు. వాళ్ళ చిన్న కూతురు అదే పెద్ద కూతురికి చిప్స్ ప్యాకెట్ తీసుకొచ్చారు, లేస్. బాగుందా? బింగోనా? పాపన వాడైతే వచ్చారు ఫ్రెండ్స్. వచ్చి పాపకి ఏదో మసాజ్ చేయించారు. సో ఇది చూడండి ఎగిరిపోతుంది అసలు. గీతమ్మ అయితే పడుకొని తగ్గలేదు. ఏంటి నాన్న, ఏంటి బొట్టు పెట్టుకోవాలి ఇంకా చేతి తీ. లేనిషా కలర్ వచ్చింది కలర్ వచ్చింది అని అందరూ అంటున్నారు. పుట్టినప్పుడు తను తెల్లగానే ఉంది, తర్వాత అలా బ్లాక్ అయిపోయింది. నా మాటలు ఎందుకు ఇలా వస్తాయి అని అనుకోని మళ్ళీ నాలుక మీద వేడి కురుపులు అంటారు కదా, సో అది వచ్చేసింది అనమాట. దానివల్ల నేను మాట్లాడలేకపోతున్నా సరిగ్గా, నొప్పి పెడుతుంది బాగా మాట్లాడుతుంటే. యాక్చువల్గా దానికి రైబోఫ్లేవిన్ ట్యాబ్లెట్స్ నా దగ్గర ఉంచుకున్నాను. జెల్ చూపు ఒకటి ఉంది, ఇది ఒకసారి తెచ్చారు వచ్చినప్పుడు, అది నేను అప్లై చేసుకుంటున్నా గంట గంటకి వ్యాంక్ తగ్గడానికి. బట్ పెయిన్ అయితే బాగా పెడుతుంది అనమాట. జెల్లీస్ కావాలి, జెల్లీ కావాలి, నువ్వు ఎక్కడి నుంచైనా తీసుకురా అని చెప్పేసి. సో ఇప్పుడు నేను బయటికి వెళ్ళాలంటే కష్టం. చాలా రోజుల క్రితం మా ఆయన అయితే జెల్లీ పౌడర్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చారనమాట. అదైతే మొత్తం చింపేసి చీరిసి మీద తొక్కలు తీసి కవర్ నాకు ఇచ్చి అమ్మ జెల్లీ చేయు అని చెప్తే నేనైతే ఇప్పుడే ఇంకా వాటర్ వేసి ప్రిపేర్ చేసేసాను. చాక్లెట్ మౌల్స్లోకి వేసేసాను అనమాట. ఇది కొంచెం చల్లారిన తర్వాత పాపకైతే ఇస్తాను. తన ఆనందం ఎంత అంత లేదు, మా అమ్మ జెల్లీ చేసిందని చెప్పేసి. 1 అవర్ అయిన తర్వాత కొంచెం ఫ్రిడ్జ్లో కూడా పెట్టాలి. ఇది ఆల్రెడీ గట్టి పడుతుంది, ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా బాగా కూల్ అయ్యి మంచిగా వస్తుంది. ఇప్పుడు 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టిద్దామా నాన్న?
పెట్టిన.
ఎక్కడ పెడతాం ఫ్రిడ్జ్? ఏ ఫ్రిడ్జ్లో పెడతాం?
అక్కడ.
ఎక్కడ మీదనా? డీప్లోనే ఎక్కడ పెడతామా? సో గీత్గడ్ జెల్లీస్ అయితే రెడీ అయిపోయాయి.
అమ్మ అమ్మ మూడు ఇచ్చినమ్మ.
బాగున్నాయా? 3 ఇంకెన్ని ఇచ్చినా చూడు, 6 ఇచ్చాను, 7 ఇచ్చాను.
అమ్మ బాగా, అమ్మ బాగా.
తిను. అవే వేసానమ్మా, మరలేవు. మళ్ళీ రా, నాన్న రేపు తెస్తాడు, చేద్దాంలే, ఓకేనా? నువ్వు తిను, ఒకటి తిను, ఒకటి తినేసి చెప్పు ఎలా ఉందా అమ్మకి. Thanks చెప్పావా అమ్మకి ఫస్ట్? తిను, ఒకటి తిను. తిను. నవ్వులు బాగుందా? తిను, మొత్తం తిను.
అమ్మ ట్యాప్.
ట్యాబా ఇస్తాను.